హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం ఉన్నామండి Chennakesava matchings, Gayatri Nagar, opposite Lalitha jewellery, Pinnamaneni polyclinic road, Vijayawada. So మా వీడియోస్ అన్నీ చూస్తున్నారా? లేటెస్ట్ కలెక్షన్తో అన్ని హాట్ హాట్గా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్తో మరి ప్రతిరోజు ఒక వీడియో వస్తుందండి. సో ఇవన్నీ కూడాను ఇన్స్టాగ్రామ్ని షేక్ చేస్తున్న మెటీరియల్స్ అనమాట. పిచ్చివాయ్ అంటారు దీన్నే. చూసారు కదా, కలంకారీ పిచ్చివాయ్ అంటే ఆవుల బొమ్మలు వస్తుంది, కలంకారీ వర్క్ వస్తుంది, కలంకారీ డిజైన్ వస్తుంది. సో లోటస్ వస్తుంది, ఫ్లవర్స్ వస్తుంది. ఇప్పుడు ఇదంతా కూడాను ట్రెండింగ్ మెటీరియల్ అండి. దీంట్లో ఉన్న కలర్స్ ఏంటనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మరి ఇప్పుడు ఈ కలర్స్ అన్నీ కూడాను pure material, pure raw silk వస్తుంది. బ్యాక్గ్రౌండ్ మీకు ప్యూర్ రా సిల్క్ మీద పిచ్చివాయ్ డిజైన్ వస్తుంది. సో మీకు కట్ వర్క్ కూడా వస్తుందండి. మీరు సపరేట్గా అనేది కట్ వర్క్ ప్రయోగం అనేది చేయనవసరం లేదు, మగ్గం వర్క్ అస్సలు చేయనవసరం లేదు. సో మీకు ఇప్పటికిప్పుడు మీకు ఫంక్షన్కి వెళ్ళాలి అనుకుంటే ఇది కనుక వర్క్ చేసిందే కాబట్టి జస్ట్ మీరు స్టిచ్చింగ్ చేయించుకుంటే సరిపోతుంది. లెహంగాలా కుట్టించుకోవచ్చు, క్రాప్ టాప్ లాగా యూజ్ చేయొచ్చు, శారీ లాగా యూజ్ చేయొచ్చు. ఇంకా లంగా ఓణి లాగైతే ఇక అసలు చెప్పనే అక్కర్లా. లేటెస్ట్ కలెక్షను అన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయి, మీరు ఎక్కడికి వెళ్ళిన అవసరం లేదు. ఈ కలర్ మ్యాచింగ్ చూడండి. చెన్నకేశవ అంటేనే చాయిస్ ఎక్కువ ఉంటుంది, మీ అందరికీ తెలుసు కదా. సో ఈ డిజైన్ కూడాను సూపర్గా ఉంటుందమ్మా. మరి పన్నా కూడాను ఫార్టీ ఫోర్ పన్నా వస్తుంది. మంచి పన్నాలు వస్తాయి, పెద్ద పన్నాలు, శారీ పన్నాలే వస్తాయి. శారీ కూడా డిఫరెంట్గా ఉంటుంది. సో దీనికి కావాల్సిన బ్లౌజ్ కూడా ఇక్కడే దొరుకుతుంది. అలాగే దీన్ని బ్లౌజ్గా యూజ్ చేసుకున్నట్టయితే మరి శారీ కూడా మా దగ్గరే దొరుకుతుందండి. అంటే ఆల్రెడీ ఇది మేము కస్టమైజ్ చేసాము, ఇది కస్టమర్కి ఇచ్చాము. ఒక యుఎస్ కస్టమరు ఇలా సెలెక్ట్ చేసుకున్నారు మా దగ్గర. ఆల్రెడీ మేము కొరియర్ సెండ్ చేసాము వాళ్ళకి. సో వాళ్ళకి ఈ ప్యాటర్న్లో అడిగారు, ఇది శారీగా ఇచ్చి దీన్ని బ్లౌజ్గా చేసుకున్నారు. అలా కూడా బాగుంది. అందుకనే మీకు షేర్ చేద్దాము ఒకసారి. ఈ డిజైనింగ్ అనేది ఒక ఐడియా ఉంటుంది, దానివల్ల మీకు చూపిస్తున్నాను కాంబినేషన్ అనేది. అంటే క్లాసీ లుక్ అనమాట. అక్కడ ఫంక్షన్కి యుఎస్లో, యూకేలో మన ఇండియన్ ఐటమ్ అనేది ట్రెడిషనల్గా ఉంటుంది కాబట్టి ఇలాగ డిఫరెంట్ ఐటమ్ సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి సో మీకు వెరైటీగా ఉంటుందని ఇలా చూపిస్తున్నాను మీకు నేను. నెక్స్ట్ కలర్లోకి వెళ్ళిపోదాం. ఇది ఇంకొక కలర్ అండి, వైన్ మెరూన్ అంటారు దీన్నే. ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కలర్స్ ఇవన్నీ కూడాను. మరి చెన్నకేశవ అంటేనే మీ అందరికీ తెలుసు కదా, రిచ్ టేస్ట్ ఉంటుంది. లో బడ్జెట్లో పర్ మీటర్ వచ్చేసేసి ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే పర్ మీటరు. సో మీరు బయట ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి, ఖచ్చితంగా ఒక రూపాయి తక్కువే ఉంటుంది. ఒరిజినల్ మెటీరియల్ ఇంత తక్కువ ప్రైస్ అనేది కేవలం చెన్నకేశవకే సాధ్యం. మరి దీనికి చాయిస్ కావాలి అంటే మీరు డైరెక్ట్గా వస్తే కనుక చాలా రకాల చాయిస్లు ఉంటాయి. లేదండి మేము మాది ఈ ఊరు కాదు, మేము వేరే ఊర్లో ఉన్నాము, మీరు ఎక్కడ ఏ ప్రదేశంలో ఉన్నా, ఏ ఖండంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా, ఏ పల్లెటూరులో ఉన్నా సరే, మారుమూల కుగ్రామంలో ఉన్నా సరే మా మెటీరియల్ మీకు చేరుతుంది. ఎందుకంటే కొరియర్ ఫెసిలిటీ ఇచ్చాము, వీడియో కాల్ ఫెసిలిటీ ఇచ్చాము.
ఆన్లైన్ షాపింగ్ మీరు ఇంట్లోనే ఉండి చక్కగా మీకు ఏది కావాలంటే అది కలర్స్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు, కొరియర్ ఇచ్చేస్తాం మీకు. ఇది ఇంకొక కలర్ అండి. ఇప్పుడు బ్రింజల్ కలర్ బాగా హల్చల్ చేస్తుంది, మీ అందరికీ తెలుసు కదా. లావెండరు బ్రింజలు రెండు కలిసినందంటే ఒక రేంజ్లో ఉంటుంది కదా రెడీ అయిన తర్వాత. ఇలా తానుగా చూసిన దానికంటే కూడాను మీకు లెహెంగా అనేది రెడీ అయిన తర్వాత చాలా బాగుంటుందండి, డిఫరెంట్గా ఉంటుంది. జనరల్గా మీరు పట్లంగాలు వేసుకునే ఉంటారు బార్డర్ బేస్లోది, కానీ ఇది కనుక ఇలా డిజైన్ చేసుకుంటే అనేది ఒక డిఫరెంట్ లుక్తో సెలబ్రిటీస్ వాడుతుంటారు కదా ఈవెంట్లలో, జనరల్గా యాంకర్స్ వాడే మెటీరియల్ అనమాట ఇది. మరి దీని కాంబినేషన్ ఏంటంటే నేను కొంచెం స్టైలిష్గా అఫీషియల్గా ఉండాలని చెప్పి ఇలా వైట్లో ఇచ్చాను. అంటే ఇది డైబుల్, మీకు వైట్లా కావాలంటే వైట్ వేసుకోవచ్చు, లేదా దీనికి డై వేసుకుని ఏ కలర్ కావాలంటే ఆ కలర్ లాగా కూడా మీరు పెయిరప్ అనేది సెట్ చేసుకోవచ్చు. సో డైబుల్ ఫెసిలిటీ కూడా ఉందండి ఇక్కడ చెన్నకేశవలో. మరి కావాల్సిన వాళ్ళైతే కనుక వెంటనే సంప్రదించండి. చుట్టుపక్కల వాళ్ళు, పరిసర ప్రాంతాల వాళ్ళు, లోకల్ వాళ్ళు, సరౌండింగ్స్లో ఎవరుంటే వాళ్ళు వెంటనే డైరెక్ట్గా రావడానికే ట్రై చేయండి. కలెక్షన్ అనేది సూపర్గా ఉంటుంది. లేటెస్ట్ ట్రెండింగ్ మెటీరియల్ అంతా కూడా చెన్నకేశవలో దొరుకుతుంది. అన్నీ కూడాను ప్యూర్ మెటీరియల్, రీజనబుల్ ప్రైజెస్ అండి. ఇది ఇంకొక షేడ్ అండి. మరి ఇది ఆఫ్ వైట్. ఇప్పుడు ఆఫ్ వైట్ అందరూ బాగా మోస్ట్ ట్రెండింగ్ అయిపోయింది. ప్రతి ఒక్కళ్ళు కూడాను ఆఫ్ వైట్ మీద ఏదైనా మ్యాచ్ అయిపోతుందని చెప్పి ఇందులోనే సెలెక్ట్ చేసుకుంటున్నారు ఎక్కువగా. అంటే లుకింగ్ కూడా నైట్ టైం వైట్ అంటే మీకు తెలిసిందే కదా, వైట్ నైట్ టైం బాగా రిచ్గా ఉంటుంది. మరి ఇది బ్లౌజ్గా యూజ్ చేస్తున్నారండి, ఎందుకంటే బార్డర్ కూడా వచ్చింది కదా, హ్యాండ్స్కి బార్డర్ వేసుకోవచ్చు. అలాగే ప్యాటర్న్ చేయించుకున్నా కూడా డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి వెరైటీ లుక్తో ఉంటుంది. మా కస్టమర్లు ఆల్మోస్ట్గా బ్లౌజ్గానే అడుగుతున్నారు. ఇది చాలా వెరైటీగా ఉందండి బ్లౌజ్ కుట్టించుకున్న తర్వాత కూడాను, ఎందుకంటే చేతులకి ఆవు బొమ్మలు వచ్చి చాలా రిచ్ లుక్గా కనబడుతుంది. అలాగే మరి దీనికి శారీ చూసుకున్నట్టయితే నేను ఇలా పేరప్ సెట్ చేశాను. ఇది శారీ మెటీరియల్ అండి, దేనికైనా వాడుకోవచ్చు, మల్టీపర్పస్ అనమాట మాదంతా కూడాను. ఇంకా మీ దగ్గర ఏమైనా బీసీ నాటి చీరలు కానీ ఉంటే కనుక తెచ్చుకోండి, దానికి వెరైటీగా బ్లౌజులు సెట్ చేసి ఇస్తాం మేము. అంటే ఏం లేదండి, అంతకుముందున్న చీరలు ఓల్డ్ ప్యాటర్న్ వాటికి కొత్తగా వెరైటీగా బ్లౌజులు ఇచ్చామంటే అవన్నీ రన్నింగ్లోకి వస్తాయి కాబట్టి, సో మీరు అది ఇప్పుడు కొత్తదనంగా ఉంటుంది, బయటకు కట్టుకెళ్ళినా కూడాను బ్లౌజులు మార్చేస్తారు కాబట్టి అన్ని రకాల బ్లౌజులు దొరుకుతాయి. అలాగే దానికి సంబంధించిన లైనింగ్లు కూడా ఇక్కడే ఉంటాయి. మీరు ఎక్కడికి తిరగవలసిన పని లేదు, అన్నీ కూడా ఇక్కడే తీసుకొని డైరెక్ట్గా టైలర్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ఇది నాచు గ్రీన్ అండి. నారాయణపేట దగ్గర నుంచి నాచు గ్రీన్ ఎంత ట్రెండింగ్ అయిందో మీ అందరికీ తెలిసిందే కదా. సో నాచు గ్రీన్ మీద వర్క్ అంటే మరి బాగా హైలైట్గా చూపిస్తుంది, అందుకనే కూడాను ఫోకస్గా ఉంది బాగా కూడాను. ఎంత లాంగ్లోంచి అయినా కరెక్ట్గా క్లారిటీగా ఇప్పుడు మీకు ఫ్యాబ్రిక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. వర్క్ చూసారా, సీక్వెన్స్ చిప్ అనేది దగ్గర దగ్గరగా వచ్చింది. మరి మీకు ఎంత మగ్గం వర్క్ ఎన్ని వేల పెట్టి ఖర్చు పెట్టినా కూడా ఇంత ఫ్రీక్వెంట్గా అనేది మీకు ఇంత డీప్గా అనేది రాదు కదా. సో రెడీమేడ్ లుక్ మీకు ఇప్పటికిప్పుడు అర్జెంటుగా ఫంక్షన్కి రెడీ అవ్వాలి అంటే కనుక దీని మీద ఇలాగ ప్లాన్ చేసుకుంటే తక్కువ టైంలో రిచ్ లుక్ వచ్చేస్తుంది మీకు. మరి దీనికి ఇది కింద పార్ట్, గాగ్రా లాగా వాడుకున్నట్టయితే క్రాప్ టాప్ లాగా మిడ్డీ లాగా కూడా యూజ్ చేయొచ్చండి.
బయటికి
మరి పై పార్ట్కి అయితే మీకు ఇలా ఇస్తున్న సెల్ఫ్ లుక్తో. ఇది రాసిల్క్ అండి, మంచి రాసిల్క్ ఒరిజినల్ మెటీరియల్ ఇది.
సర్లే, మొన్నేగా అయింది.
దీని ప్రైస్ కూడా చూసారా ఎంత reasonable price, two seventy five per metre. Cut border కూడా వచ్చింది చూసారు కదండి.
శ్రీనవమి వాళ్ళకి
ప్యూర్ రా సిల్క్ మీద బుటీ స్టైల్లో కట్ బోర్డర్ కూడా వచ్చింది దీనికి. అఫ్కోర్స్ ఇది చున్నీలాగా వాడుకొని మొత్తానికి లాంగ్ ఫ్రాక్ కూడా ఈ పిచ్ why use చేయొచ్చు. అది మీ ఇష్టం, ప్యాటర్న్ అనేది
నిన్న ఈరోజు వస్తున్నామని చెప్తే నిన్నే పంపించేసేవాడిగా.
చాయిస్ చాలా ఉంటుంది. ఇది చూసారా, ఇది మంచి ప్యూర్ బ్లాక్ అండి. బ్లాక్ మీద కూడాను ఎలిఫెంట్ గ్రేతో ఇచ్చాడు కదా, ఆపోజిట్లో ఇచ్చాడు, లావెండర్ ఎలిఫెంట్ లాగా వచ్చింది కలర్. ఇది ఎంత బాగుందంటే నాకు తెలిసి ఆల్మోస్ట్ ప్రతి ఇంట్లో కూడా మగ్గం వర్క్ బ్లౌజులు అనేవి అందరూ వాడుతూనే ఉన్నారు, వాడే ఉన్నారు. సో ఇలా ట్రై చేస్తే ఏంటంటే ఒక్క బ్లాక్ బ్లౌజ్ కుట్టించుకున్నారంటే ఎన్నిటికైనా వాడుకోవచ్చు అనమాట. ప్రైస్ కూడా పెద్ద ఎక్కువేం కాదు కదా, ఆరు వందల యాభై రూపాయలు పర్ మీటర్ అంటే ఆల్రెడీ వర్క్ చేసిందే, మీరు ప్రత్యేకించి క్లాత్ కొనక్కర్లేదు. క్లాత్ ఇది కనుక ఒక వన్ మీటర్ తీసుకున్నారు అంటే అన్నిటితో కలిపే కాబట్టి ఒక్క బ్లౌజ్ కుట్టించుకున్నారంటే మగ్గం వర్క్ బ్లౌజ్ లాగే ఉంటుంది. అట్ the same time ఒక బ్లాక్ బ్లౌజ్ చాలా వాటికి యూజ్ చేసుకున్నట్టుగా, ఎమర్జెన్సీగా కావాలి బయటికి వెళ్ళిపోవడానికి బ్లాక్ చేతిలో ఉన్నట్టుగా కూడా ఉంటుంది మీకు. సో ఇలా ప్లాన్ చేసుకోండి బ్లౌజెస్ అనేది. అలాగే బ్లౌజులు అనేవి ఒక కొత్త శారీ కొనుక్కుంటే దానికి కావాల్సిన మ్యాచింగ్ ఐటమ్ అంతా కూడా ఇక్కడే ఉంటుంది. లంగా, లైనింగు, ఫాలు, బ్లౌజు అన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయి. మరి కొత్తగా శారీస్ ఎవరైనా కొనుక్కున్న వాళ్ళు ఉంటే కనుక మ్యాచింగ్ కోసం వెంటనే ఇక్కడికి విజిట్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. అలాగే వీటిల్లో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. వీడియో తీస్తున్నప్పుడే మాకు వాట్సాప్ ఉంటుంది, స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, దానికి సెండ్ చేయండి. మీకు వీడియో కాల్లోకి వచ్చి ఏది కావాలంటే అది చూపించి కొరియర్ ఇస్తాము. ఒక్క రోజులో కొరియర్ మీ చేతికి వస్తుంది. D T D C fast service. మంచి రావిష్ రెడ్ కలర్ అండి, నచ్చనోళ్ళు అంటూ ఉండరు. అసలు ఎంత బాగుంటుందంటే రెడ్ కలర్ అంటే మీ అందరికీ తెలిసిందే కదా, రావిష్ రెడ్ అంటారు దీన్ని. మీ అందరికీ తెలుసు ప్యూర్లో వచ్చే కలర్స్ వేరు, సెమీలో వచ్చే కలర్స్ వేరు. ఖచ్చితంగా గమనించండి, ప్యూర్ కలర్ చార్ట్కి సెమీస్ కలర్స్కి చాలా చాలా తేడా ఉంటుంది. క్వాలిటీ తేడా ఉంటుంది, ప్రైజు తేడా ఉంటుంది, కలర్స్ తేడాగా ఉంటాయి. సో అందువల్ల మీరు ప్రైజెస్ అనేవి బయట మీరు ఇన్స్టాగ్రామ్లో కానీ బయట ఇంకెక్కడైనా యూట్యూబ్ ఛానల్స్లో ప్రైజెస్ చూసి కంపేర్ చేసుకున్నా మాదే ఒక రూపాయి తక్కువ ఉంటుందని ఛాలెంజింగ్గా చెప్తున్నాను. ఎందుకంటే chennakesava అంటేనే హోల్సేల్ కదా. సో ఈ ప్రైజెస్ అన్నీ కూడా హోల్సేల్ రేట్లో ఇవ్వటం అయింది. మరి దీని కాంబినేషన్ చూసుకున్నట్టయితే నేను ఇలా ఇచ్చాను. ఇది ప్ర ఇప్పుడు నేను చూపించే వీడియోలో అన్ని కలర్స్కి ఇది మ్యాచ్ అయిపోతుందండి. ఎందుకంటే ఇది సీక్వెన్స్ చిప్ ఉంది కదా, సో ఈ చిప్ కలర్ ఎగ్జాక్ట్గా అనమాట. ఈ ఈ కలర్ అనేది ఇప్పుడు ఈ వీడియోలో ఉన్న ప్రతి ఒక్కదానికి ఇది మ్యాచింగ్ కాంబినేషన్, శారీ లాగా, దుప్పటా లాగా, అలాగే కింద పార్ట్ లాగా, పై పార్ట్ లాగా, యోగ్ పార్ట్ లాగా.
అన్నిటికీ ఈ కలర్ అనేది పెయిరప్ వస్తుంది బాగా. చూసారు కదా, సీక్వెన్స్ కలరును ఈ కలర్ రెండు ఒకటే, అంటే క్లాసీ లుక్ అనమాట. మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా సెట్ చేసుకోవచ్చు. అన్ని రకాలు వెరైటీస్ ఎక్కువ ఉంటాయి. బట్ న్యాచురల్గా ఉండాలి, స్మార్ట్గా ఉండాలి అంటే ఇలా పేరప్ సెట్ చేసుకోండి. ఓకేనా? మంచి ఎల్లో అండి, మ్యాంగో ఎల్లో వచ్చింది. ఇప్పుడు హల్దీకి ఎల్లో ట్రెండ్ కదా, అంటే మీకు యూనిఫామ్ లాగా ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా, మదర్ అండ్ డాటర్ అయితే, కజిన్స్ అయితే, వైఫ్ అండ్ హస్బెండ్ అయితే, అలాగా ఫాదర్ అండ్ సన్ను, అలా మీకు ఎలా ఎలా కాంబినేషన్ కావాలన్నా సరే ఎల్లోలో సెట్ మొత్తం కావాలి అంటే చెన్నకేశవకి వచ్చేసేయండి, ఇంకెటు తిరగద్దు. అన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయి. జెంట్స్కి అయితే కుర్తా మెటీరియల్ ఉంటుంది, లేడీస్కి అయితే శారీ ఉన్ను చుడిదార్ మెటీరియల్ ఉంటుంది, పిల్లలకైతే ఫ్రాక్ మెటీరియల్ ఉంటుంది. అలా ఫ్యామిలీ మొత్తం ఒకే సెట్ లాగా కావాలి అనుకుంటే కనుక చెన్నకేశవని విజిట్ చేయండి. అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. లైనింగ్లు దొరుకుతాయి, స్టిచ్చింగ్ ఉంటుంది, టైలరింగ్ ఉంది, అన్నీ కూడా ఉన్నాయి. సో మీకు తిరగాల్సిన పని లేదు. ఎండలు ఎక్కువగా ఉన్నాయి, బయట ఎక్కువ తిరిగి ఇబ్బంది పడకండి. చెన్నకేశవకి డైరెక్ట్గా వస్తే అన్ని ఫెసిలిటీస్ ఇక్కడే ఉంటాయి మీకు. మంచి ఐటము, రెగ్యులర్ రెగ్యులర్గా చూసే ట్రెండ్ కాకుండా ఒక డిఫరెంట్ ట్రెండ్గా లుక్ అనేది రిచ్ లుక్గా వస్తుంది మీకు. అలాగే దీని కాంబినేషన్ చూసుకున్నట్టయితే గ్రీన్ ఇచ్చానండి, కొంచెం కాంట్రాస్ట్లోకి వెళ్ళాను. మరి గ్రీన్ అనేది మీ అందరికీ తెలిసిందే, ఇది అంతా ఎమరాల్డ్ గ్రీన్ ఇది. అలాగే ఇంకా డిఫరెంట్గా ఉండాలి అంటే రాయల్ బ్లూతో కూడా పేరప్ సెట్ చేశాను. ఇది మీకు మామూలుగా ఒక ఐడియా కోసం అని చెప్పి చెప్తున్నాను, లేదంటే మీకు నచ్చినట్టుగా ఎలా కావాలంటే అలా డిజైన్ చేసుకోవచ్చు. ఇక్కడ మా స్టాఫ్ ట్రైన్డ్ పర్సన్స్ ఉంటారు. ఎన్ని మీటర్లు పడుతుంది, ఎంత కావాలనేది పర్ఫెక్ట్గా ఇస్తారు. ఒక్క సెంటీమీటర్ కూడా ఎక్స్ట్రా ఇవ్వరు. సో మెజర్మెంట్లు కూడా మేమే చెప్తాము, ఏ డ్రెస్కి ఎన్ని మీటర్లు పడుతుంది అనేది మీకు ఒక ఐడియా కోసం చెప్తున్నాను నేను. మంచి రాణి పింక్ అండి, మీ అందరికీ తెలిసిందే, పింక్ అందరూ ఇష్టపడతారు కదా. సో ఒరిజినల్ పింక్ పట్టురాణి షేడ్ అంటారు దీన్ని. మరి ఇది కూడా చాలా బాగుందని చెప్పొచ్చు. నచ్చింది కదా వీడియో, మరి అలాగే లైక్ ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియో అందరికీ రీచ్ అవడానికి యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే ఇంకెవరికైనా అవసరం ఉంది అనుకుంటే మీ రిలేటివ్స్లో కానీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయండి ఈ వీడియోని. ఇంకా సబ్స్క్రైబ్, కొత్తగా చూస్తున్న వాళ్ళ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేయండి. కొత్త కొత్త లేటెస్ట్ వెరైటీస్ ఏముంటాయి అనేది ఒక ఐడియా ఉంటుంది, రేటుతో సహా వచ్చేస్తుంది మీకు. ఏదైనా క్వాలిటీ బాగుంటుందండి, ప్యూర్ మెటీరియలే మేము ఎప్పుడు కూడాను. మరి దీని కాంబినేషన్ ఇలా ఇచ్చాను, సంపంగి కలర్ అంటారు దీన్ని, ఎల్లో కాదు సంపంగి షేడ్ ఇది. కొంచెం డిఫరెంట్గా ఉంటుందని ఇలా పేరప్ సెట్ చేశాను. ఇంకా చాలా చాయిస్ ఉన్నాయండి, అన్ని రకాలు కూడాను ఫుల్ ట్రెండింగ్లో ఉన్న మెటీరియల్ ఇవన్నీ కూడాను. ఫ్యాబ్రిక్ అంటే మీకు గుర్తు రావాల్సిన పేరు చెన్నకేశవ, ఓకేనండి. హోల్సేల్ రేజ్ హోల్సేల్ ప్రైజెస్ అన్నీ కూడాను, క్వాలిటీ కూడాను ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది, the best quality, the best price. మరి ఒకసారి విజిట్ చేయండి, నచ్చితేనే మళ్ళీ మళ్ళీ రండి. కొరియర్ ఒకసారి ఒక్క మీటర్తోనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇంకా మీకు బల్క్ ఆర్డర్లు ఉన్నప్పుడు ఇంకా ఈజీ అవుతుంది అది.
Next colour, last colour. Last అండి, అయిపోయింది ఇక వీడియో అయిపోయింది, మీరు వెళ్ళిపోవచ్చు అని చక్కగా. మరి మంచి రాయల్ బ్లూ షేడు, బాగా కలర్ ఉండే వాళ్ళకైతే అసలు బొమ్మను లేపిద్దండి కలర్ అనేది. వేసుకుంటే కనుక ఫోకస్ అవుతారు మీరే. ఎలాంటి స్కిన్ టోన్ వాళ్ళకైనా సరే ఈ కలరు కొంచెం బాగా రిచ్ లుక్గా కనబడుతుంది. చూసారు కదండి, వీడియోలో కంటే కూడా బయట ఇంకా బాగున్నాయండి కలర్స్. మరి విజిట్ చేయండి Chennakesava matchings, opposite Lalitha jewellery, Pinnammaneni polyclinic road, Gayatri Nagar, Vijayawada.